Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటో ఆ మంచి మాట వినేద్దామా? జీవితంలో అబద్ధం చెప్పే వాళ్ళను క్షమించు, కానీ అబద్ధం చెప్పి ఇదే నిజమని నమ్మించే వాళ్ళని క్షమించవద్దు. నిజమే కదండి, జీవితంలో అబద్ధం చెప్తూ ఉంటారు కొంతమంది, ఏదో వాళ్ళ సందర్భాలను బట్టి అబద్ధం చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని క్షమించడం మంచిదే. కానీ అదే అబద్ధం చెప్పి ఇదే కరెక్ట్ అని ఓటిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళనైతే క్షమించకండి. ఇదైతే నిజమండి. చాలామంది ఏదన్నా ఒకరి మీద ఒక మాట చెప్పేసి ఇదే నిజము ఇదే నిజము అని వాళ్ళని ఒకటే 10 సార్లు నమ్మించడానికి ట్రై చేస్తారు. అలాంటి వాళ్ళని క్షమించకుండా ఉండడమే బెటరు అని నా ఆలోచన కూడా. మీ ఆలోచన ఏమంటారు? మీ ఆలోచన ఇదేనండి అంటే అయితే కనుక కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇంకా మీరు నాకు మంచి మాటలు పంపించాలి అంటే నా insta ID విజయరాణికే అని ఉంటుంది, మరొక insta ID ఉంటుంది చిగురుపాటి విజయరాణి ఉంటుంది. అక్కడ మీరు మెసేజెస్ పంపిస్తే నేను చక్కగా చేయడానికి ట్రై చేస్తా. కాల్స్ అయితే చేయకండి, అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నా. Bye bye, thank you, take care.